మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee C J A C నుండి, BHARATH TV నుండి మీ archbishop doctor Joshua Daniel Chegudi. విఘ్నులైన సహోదరి నా సహోదరులారా, మరి గడిచిన కొన్ని గంటల నుండి ఒక వీడియోని పని కట్టుకొని సోషల్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, శాటిలైట్ మీడియాలో విస్తృతముగా వైరల్ చేస్తున్నారు. ఆ వీడియో ఏమిటంటే, ప్రపంచ శాంతిదూతగా బిరుదు పొంది ఈ భారతదేశంలోనూ ప్రాముఖ్యముగా తెలుగు రెండు రాష్ట్రాలలో మాజీ ముఖ్యమంత్రులు, ప్రస్తుత ముఖ్యమంత్రులు, మాజీ ప్రతిపక్ష నేతలు, ప్రస్తుత ప్రతిపక్ష నేతలు, వారి సంబంధాలందరూ కేంద్ర స్థాయి మొదలుకొని రాష్ట్ర స్థాయి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులందరూ కూడా ఎవరి కాళ్ళ మీద పడి సాగిలపడి ఆయన వద్ద వేల కోట్ల రూపాయలు భిక్షం ఎత్తుకొని రాజకీయంగా అభివృద్ధి చెందారో అలాంటి ఉన్నతమైన స్థానంలో ఉన్న కేఏ పాల్ గారు పంజాగుట్టలోగా తన ఆఫీసులో ఇరవై నాలుగు సంవత్సరాల యువతిని లైంగికంగా వేధించాడు, అసభ్యకరంగా ప్రవర్తించాడు అనే నానా రకాల వార్తలు వైరల్ చేస్తున్నారు. ఇది విన్నప్పుడు కొంచెం బాధ అనిపించింది నాకు. ఎవరైతే ప్రస్తుతం ఆ ఆఫీసు గురించి ప్రస్తావన తీసుకొచ్చారో వారిలో ఉన్న ఒకరితో నేను మాట్లాడాను. మాట్లాడినప్పుడు వాళ్ళతో కొన్ని ప్రామిస్ నేను చేశా. ఏది మాట్లాడిన వాయిస్ రికార్డులు అని అంటే నేను వాయిస్ రికార్డులు ఏం చేయలే, ఎందుకంటే చెప్పినప్పుడు నేను దాన్ని స్పష్టంగా లోబడతా. ఒక మాట అన్నానండి దేవుని కృపను బట్టి. అయితే నాకు అందిన విశ్వసనీయ సమాచారం ప్రకారం ఎవరైతే యువతి గురించి చెప్పారో ఆ విషయంలో కేఏ పాల్ గారిని నమ్మించి వంచించారు అనే విషయము నాకు తెలిసింది. అంటే నమ్మకస్తులుగా, నమ్మకస్తురాలుగా చేరి ఏదో ఒక చిన్న చిన్న విషయం కాడ ఇదయ్యి బయటికి వెళ్ళటం, తిరిగి దానిని కొంతమంది రాజకీయ శక్తులు క్యాచ్ చేయటం, ఆయన మీద కంప్లైంట్ ఇవ్వటం అనేవి జరిగినాయి. వాట్సాప్ మెసేజ్లు ఉన్నాయి, లేదు ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయని ఇవన్నీ బయటపడినంతసేపు ఆ రిలేషన్షిప్ అనుకునే రీతిగా, అంటే కేఏ పాల్ గారు నాకు తెలిసి అలా చేసి ఉండలేదు అనేది ఆ విశ్వసనీయ సమాచారం. కేఏ పాల్ గారు ఆఫీస్ వాళ్ళు కావచ్చు, ఆయన టీంలో ఉన్న వాళ్ళు కావచ్చు, దీనిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇది పక్కా ఏదంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయంలో అందినంత వరకు బాగానే ఉపయోగపెట్టుకుంటారు. అందటం ఆగిన తర్వాత వాళ్ళు ఏమేమి ఉండియో మాట్లాడినాయో లేదా ఇంకోటి ఇంకోటి బయటేస్తారు. ఇది లోకం తీరు అనేది అందిన సమాచారం. కాబట్టి ఇప్పుడు దానిని ఒక్కొక్క మీడియా ఛానల్ ఏ విధంగా వైరల్ చేస్తుని, లైంగికంగా వేధించాడని, అసభ్యకరంగా తాకాడని, అసభ్యకరమైన మెసేజ్లు పెట్టాడని వాట్సాప్తో నానా రకాలుగా ఆయనను డ్యామేజ్ చేయటానికి భారీ స్థాయిలోనే కుట్ర జరిగింది. ఇది చాలా బాధాకరం. ఇంకా ఉండ వాస్తవాలు ఏమిటో త్వరలోనే అవి బయటకు వస్తాయి. అలాగే ఇదే విషయం మీద డాక్టర్ కేఏ పాల్ గారు వారి సిబ్బందితో, అలాగే ఆయనతో ఉండ వ్యక్తిగతంగా ఉన్న కొంతమంది కమలాకర్ గారు లాంటి వాళ్ళు, అక్కడ ఉన్నవాళ్ళు వాళ్ళిచ్చిన సమాచారం, అలాగే గోపి అనే తమ్ముడిచ్చిన సమాచారం, తిరిగి కేఏ పాల్ గారే కొన్ని మీడియా వ్యవస్థలోకి ఇచ్చిన సమాచారాన్ని బట్టి ఇవి ఆరోపణలు, ఇవి నిరాధారమైనవి, ఇవి వాస్తవాలు లేవు, రాజకీయంగా నన్ను ఎదుర్కోలేకుండా ఇలాగ చేస్తున్నారనేది మాట్లాడుతున్నారు. సో ఏదేమైనా సరే ఏదేమైనా సరే చిన్న సేవకుడైనా పెద్ద సేవకుడైనా ఎవరైనా సరే మెలకువగా ఉండవలసిన సమయం ఆసన్నమైంది. కర్మ ఏంటంటే చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు కానీ చేసేవాళ్ళు తక్కువయ్యారు. చెప్పేవాళ్ళు ఎక్కువయ్యారు, చేసేవాళ్ళు తక్కువయ్యారు. అంటే అది గర్వం అనుకోవాలో అహంకారం అనుకోవాలో, నేను చెప్పిందే జరగాలనుకుంటారు. అది ఆ మూర్ఖత్వం. అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది, భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఆ తమ్ముడు నాకు గోపి చెప్పాడు, నేను చెప్తానే ఉన్నాడంట గోపి. కమలాకర్ గారు ఆయన ఒక సీనియరు, కేఏ పాల్ గారితో ఉన్న వ్యక్తి. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఆయన కొరకు నిలబడిన వ్యక్తి. ఇంకా ముందు నుంచి చెప్తున్నారంట. ఎందుకో అంటే ఆయన పాపం దేవుని ప్రేమను బట్టో సంథింగ్ బట్టో దగ్గరికి తీయటం చేయటం జరిగినాయి. చివరికి ఆయన సాక్ష్యాన్నే డ్యామేజ్ చేసే పరిస్థితికి వచ్చినాయి.
ఇది అవాస్తవాలు అనే విషయాన్ని ఇప్పుడు నేను చెప్పిన వ్యక్తులు ప్లస్ ఆ ఆఫీసులో ఉన్న వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని మీకు అందిస్తున్నా. రేపు ఇంకా వాస్తవాలు ఏమిటో పోలీసు వారు నిజంగా అది బయటికి తీయాలి, ఎంక్వైరీ చేయాలి. ఇది కేఏ పాల్ గారు అసభ్యకరంగా మెసేజ్లు పెట్టారా? పెడితే ఇప్పుడు ఎందుకని మీడియా వాళ్ళకి రిలీజ్ చేయండి. కంప్లైంట్ ఇచ్చింది రిలీజ్ చేశారు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకుని ఒక్కొక్కడు పిచ్చి కోతలు, పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చిగా వాగుతున్నారు కేఏ పాల్ గారిని. ఆయన ఒక దైవజనుడు, ఆయనను అన్యాయంగా అంటే వాళ్ళు శాపగ్రస్తులు అవుతారు. నిజంగా అంటే మాత్రం నిజంగా ఆయన చేస్తే దేవుడు ఊరుకోడు, దేవుడు ఊరుకోడు. ఇప్పుడు నేను ఎవరైతే పేర్లు చెప్పానో వాళ్ళు ముందు నుంచి కూడా ఆఫీసులో ఉన్న విషయాలు చెబుతూ ఉంటే పాపం ఆయన ఆయన ఆయనలో కూడా కేఏ పాల్ గారిలో కూడా పాపం అది ఆయన చెప్పింది వినాలనుకుంటారు కానీ ఎదుటి వాళ్ళు చెప్పింది వినరు అని ఇప్పుడు వాళ్ళు వాపోతున్నారు. అర్థం వల్ల నేను మోనార్కుని అంటాడు, నేను ప్రపంచ శాంతి దూతని, నేను ఇన్ని దేశాలు తిరిగాను, అంతమందికి ఇది చేశారు. ఓకే, నిజమే, ఎవరు కాదనరు, అది ఎవరు కాదనరు, నిజమే. నీ దగ్గర అందరూ రాజకీయ భిక్షగాళ్ళందరూ అడుక్కు తిన్నారు, వేల కోట్లు మీరు ఇచ్చారు, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ఒక మంచి సలహా ఇచ్చినప్పుడు కూడా మీరు మొండిగా వెళ్ళడం అనేది కూడా బాధాకరం. అయినా ఈ విషయంలో కేఏ పాల్ గారు కావచ్చు, వారి టీము కావచ్చు, ఇసుకురు అయినంత కూడా భయపడతలేదు. నిజ నిజాలు బయటలో బయటికి త్వరలో వచ్చి డాక్టర్ కేఏ పాల్ గారు త్వరలో వచ్చి బయటకు వచ్చి చెప్తాడంట. అవన్నీ కూడా వాస్తవాలు బయటకు వస్తాయి. మేము కూడా ఈ విషయంలో అది వాస్తవాలు అయితే ఈ మీడియా చేసిన దాన్ని హ్యాట్సప్ చేస్తాం. ఏది నిజం అయితే ఆయన లైంగికంగా వేధించాడు, ఆమెను అసభ్యకరంగా పట్టుకున్నాడు, ఆమె వాట్సాప్లో మెసేజ్లు ఉండే, పర్సనల్గా ఉన్నాయని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. రేపు ఏమిటో వాస్తవాలు కేఏ పాల్ గారు బయట పెట్టిన తర్వాత ఈ మీడియాలో చెప్పిన అవాస్తవాలు అయితే మాత్రం ఖచ్చితంగా చట్టపరంగా ముందుకు వెళతాం, చట్టపరంగా ముందుకు వెళ్తాం. అలాగే పోలీసు వారు కూడా ఇప్పుడు ఆయన లైంగికంగా వేధించాడు, కేసు పెట్టింది అమ్మాయి, షీ టీమ్స్కి she teams వాళ్ళు పంజాగుట్ట పోలీస్ స్టేషన్కి కేసు ఫార్వర్డ్ చేశారు, అక్కడ కేసు రిజిస్టర్ చేశారని మీడియాకి మీరు రిలీజ్ చేసినప్పుడు కేఏ పాల్ గారు ఆ అమ్మాయికి ఏం వాట్సాప్లో పెట్టారు అవి కూడా రిలీజ్ చేయండి, ఆ రిలీజ్ చేయండి. అంటే దీని వెనక పెద్ద కుట్ర జరుగుతుంది. ఎందుకంటే కేఏ పాల్ గారు కూడా రాజకీయంగా పాటు క్రైస్తవ సమాజంలో జరుగుతున్న అన్యాయాల మీద, సమస్యల మీద స్పందిస్తున్నారు. ఇప్పుడు కేఏ పాల్ గారి మీద ఈ నింద వేసి ఈయనను ఈయన వాయిస్కి విలువ లేకుండా చేయాలని కుట్ర కోణం జరుగుతుందనేది కూడా ఇంకొక విధానం వాళ్ళ ఆ వర్గం నుండి వస్తున్న సమాచారం.
ఇప్పుడు బెంగ కర్ణాటక రాష్ట్రంలో వందల మందిని భక్తి ముసుగులో పాడు చేసి చంపి గుడిలో పూడ్చిపెడితే ఈ ఒక్క ఛానల్ కూడా దాన్ని ఫోకస్ చేయాలి, ఒక్క మీడియా కూడా బయటికి తీసుకురావాలి, దాని మీద నిలబడాల. అది వాస్తవం అవాస్తవం తెలియదు, కానీ దీనిని మాత్రం ఎలాంటి వివరణ తీసుకోకుండా పిచ్చి పిచ్చిగా ముందు డిస్క్లైమరేషన్ వేసుకోవటం, పిచ్చి పిచ్చిగా వాయిస్ వార్తలు టెలికాస్ట్ చేయటం, ఇది చాలా బాధాకరం, చాలా బాధాకరం దీనిని. కాబట్టి దైవజనులందరూ కూడా మెలకువగా ఉండండి. దేవుడు ఒక విషయంలో ఇది కాదు అంటే అది కాదనే ఉంటాడు, అంతే, తిరిగేది. ఇంకా ఇక మనకు అనుగుణంగా ఎన్ని తిప్పుకున్నా భవిష్యత్తు నిర్ణయిస్తుంది, భవిష్యత్తు నిర్ణయిస్తుంది అంతే. ఆ భవిష్యత్తు కోసం చూడటమే. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, తోటోళ్ళు, ఎదుటోళ్ళు ఏదైనా ఒక మంచి సలహా ఇస్తే ఇక దాన్ని మసిపూసి మారడిగా చేసుకొని చేయటం అనేది అది మంచి పద్ధతి కూడా కాదు.
హలో,
అసలు అది మంచి పద్ధతి కాదు, అది అది దేవుడు కూడా ఇష్టపడడు.
నందిని చెప్పమ్మా.
ఇప్పుడు నేను చెప్పిన కమలాకర్ గారు అనేది చాలా సీనియర్ నాయకుడు ప్రజాశాంతి పార్టీకి, కేఏ పాల్ గారికి ఉన్న విషయాల్లో గోపి అనే వ్యక్తి, సీను అనే వ్యక్తి, వాళ్ళు కూడా బాధపడుతున్నారు, ఇలా జరిగింది, ఇలా జరిగింది, అసలు వాస్తవానికి ఇది లేదు అది లేదని.
పులిపల్లియా?
అంటే బాగున్నంతసేపు బాగానే ఉండిద్ది, కొద్దిగా చెడినప్పుడు మొత్తం మన గుట్టు మొత్తం లేనివి ఉన్న మొత్తం బజార్ని వేస్తారు.
కేసీబీ హాస్టల్లో చేరావా?
టోటల్గా క్రైస్తవ సమాజం ప్రభావం పడుతుంది.
ఏంటమ్మా సంగతులు?
లేనివి పెడతారు. అసలు ఉన్న అసలు ఆయన నాకు తెలిసి అలాంటి వ్యక్తి కాదు కేఏ పాల్ గారు. కేఏ పాల్ గారు అలాంటి వ్యక్తి కాదు. కానీ ఎందుకు మనం అవకాశం ఇవ్వాలి? మనం ఎందుకు ఇవ్వాలండి అవకాశం? మనం ఎందుకు ఇవ్వాలి అవకాశం?
బాగున్నానమ్మా నాని.
అన్నీ నాకే తెలుసు. ఆయన చూడరు పాపం, కేఏ పాల్ గారు ఏడ మీడియాలో పెట్టినా ఇంకే రెండో వాళ్ళు మాట్లాడరు పాపం. ఆయన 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 మాట్లాడతారు, ఆయన మాట్లాడుకుంటూ వెళ్ళటమే. ఎవరైనా మంచి సలహా ఇస్తే నాకంటే నీకు ఎక్కువ తెలుసా అని అంటాం.
ఒక అమ్మాయి ఏమో ఆశ్రయ ఏమో సరిగా చదవదు నీకులాగా, ఆశ్రయ సెకండ్ క్లాస్.
కాబట్టి ఈ విషయాలను తిప్పికొట్టాల్సిన బాధ్యత క్రైస్తవ సమాజం మీద ఉంది. చూద్దాం, ఒకవేళ నిజంగా ఆ యువతికి అన్యాయం జరిగితే మేము కూడా ఆ యువతి పక్షాన్ని నిలబడి మాట్లాడతాం.
కానీ అన్నం వండుకో.
కానీ సోదరి, ఇలాగ ఒక దైవజనుడికి నమ్మకంగా ఉన్నట్టు ఉండి పొందవలసినని పొంది ఏదో ఒక చిన్న విషయం కాడ నీ మాట వినలేదనో, నువ్వు చెప్పింది చేయలేదనో, నువ్వు అనుకున్నది జరగలేదనో, నువ్వు ఆశింది ఆశించింది నీకు ఇవ్వలేదనో ఇలా తీసుకువచ్చి పబ్లిక్గా ఆయనను బయట వేయటం అనేది దేవుడు చూస్తున్నాడు.
చదువుకోమ్మా.
జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. అది ఈ విషయాల కాడ నేను మొన్న కూడా
నీకల్లా తీసుకో.
చెన్నైలో, ఇక నేను ఆ చెన్నై అంటే మనకు తక్కువ గుర్తొచ్చే పెద్ద మినిస్ట్రీ ఉంది. అక్కడ జరిగిన కొన్ని విషయాలు తెలిసినప్పుడు ఏడ్చుకున్నానండి. ఏంది ఇంత గొప్ప సేవకులు ఇంత చిన్న విషయం కాడ ఇలా అయిపోతారు? చివరికి అదే మిని పరిచర్య మీద ఎఫెక్ట్ చూపించి భవిష్యత్తు తలక్రిందలు చేసిన పరిస్థితులు వచ్చినాయండి. నేను చెప్పదలుచుకోవాలి ఆ మినిస్ట్రీ గురించి. గొప్ప సేవకుడు, ఇక చెన్నై అంటే మీకు గుర్తు రావచ్చు. నా ముందుకు వచ్చి వాపోయారండి, వాపోయారు. ఎల్ఈఎఫ్ ఎల్ఈఎఫ్ సంస్థలో జోగారి కుమారుడు మొన్న చనిపోతే ఆయనను పడవేయటానికి ఆ మినిస్ట్రీ ఇప్పుడు ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళు అసలు పట్టించుకోలేదంటండి. ఎందుకంటే ఆ పరిచర్య వ్యవస్థ అంతా ఆడవాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయింది. అది దరిద్రం. మొన్న చెబుతుంటే షాక్ అయ్యా నేను రీసెంట్గా. చూడండి కావాలంటే, అది జోగారి కుమారుడు చనిపోయారు, దిక్కులేని మరణం అండి అది.
పిల్లలు కూడా కాదు,
ఎవరైతే నమ్మకంగా అనుకున్నారో వాళ్ళే వేశారు దెబ్బ. చివరికి ఆయన మినిస్ట్రీలో సొమ్ము ఆయనను పడవేయటానికి కూడా, ఆయనకు ఉపయోగపెడతానికి కూడా దానిని మెయింటైన్ చేసేవాళ్ళు లేదంటే కారణం because of ఒక స్త్రీ, ఒక స్త్రీ చేతిలోకి వెళ్ళిపోయింది. అంతకుముందు ఈ విషయాలన్నీ ఆ గొప్ప సేవకుకి చెప్తే చెప్పిన వాళ్ళందరూ శత్రువులు అయిపోయారు. చివరికి ఏం జరిగిందంటే అంత బాధాకరం అండి, చాలా బాధాకరం. ఇప్పుడు కేఏ పాల్ గారు, రేపు ఇంకెవరు అవుతారో జాగ్రత్తగా మనం అందరం గమనించాలని నేను చాలా బాధపడుతూ ఆవేదనతో ఈ మాటలు చెప్తున్నాను.
వాళ్ళు వాళ్ళు పసిపిల్లలు వాళ్ళు.
ఏమండి, నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిందంట. తెలిస్తే తెలిసొచ్చు మీకు, మీరు పెద్ద పెద్దోళ్లే, కానీ మీ శ్రేయస్సు కోరి, క్షేమం కోరి, భవిష్యత్తులో జరగబోయేది కోరి, వాక్యానుసారంగా అది ఉందో లేదో, అది చెయ్యొచ్చో లేదో, దేవుడు చెప్పాడో చెప్పలేదో అనే విషయంలో స్పష్టత కలిగి ముందుకు వెళ్ళాలి. అది లేకపోతే ఎవరు కర్మ వాళ్ళే అనుభవిస్తారు, భవిష్యత్తు నిర్ణయించింది. ఆ విషయాలు తెలిసినప్పుడు నేను చాలా దిగులు పడ్డా, బాధపడ్డా. నాకు జస్ట్ ఒక నెల క్రితమేనండి నాకు ఆ విషయాలు నేను వీడియో మాట్లాడుతూ ఇష్టపడాల, వదిలేసి దేవుడికి అప్ప చెప్పుకున్నా. కానీ ఇప్పుడైనా కొంతమంది మేలుకుంటారేమో. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. మీ కాళ్ళకు నమస్కారం చేస్తాను, నమస్కారం చేస్తాను, జాగ్రత్తగా ఉండండి. దేవుని పనిలో గొప్పగా మనం వాడబడుతున్న చిన్న సంఘమైన, పెద్ద సంఘమైన, చిన్న మినిస్ట్రీ అయినా, పెద్ద మినిస్ట్రీ అయినా, ఓ దైవజనులారా, క్రైస్తవులారా, మీ కాళ్ళకు నమస్కారం చేస్తున్న జాగ్రత్త, జాగ్రత్త.
ఇదేంటి అమ్మాయి?
కాళ్ళు నొప్పులు ఉన్నాయి.
జాగ్రత్త. మంచి చెప్పి, నిజాలు చెప్పి, వాస్తవాలు చెప్పి, దైవ చిత్తం చెప్తే వాళ్ళు పగస్తులు, విరోధులు, వాళ్ళ మీద కుయుక్తులు, కుళ్ళులు, కుట్రలు, కుతంత్రాలు ఇవి చేసుకుంటే మీ కర్మ, అది మీ కర్మే, అది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఇప్పుడు లబోదిబోం అంటున్నారు, ఇటేమో పాపం వాళ్ళు బాధపడుతున్నారు, అరే అన్యాయంగా చేయకపోయినా నువ్వు ఉన్నవి లేని మొత్తం కలిపి బయటికి తీసుకొచ్చారని. ఒకవేళ ఆయన ఫోన్ పర్సనల్గా ఎవరి దగ్గర ఉందో, వాళ్ళు వాళ్ళకి మెసేజ్లు పెట్టారో లేదా ఎవరు పెట్టారనేది వాస్తవాలు బయటకు వస్తాయి. ఇది ఈ వర్షన్ కేఏ పాల్ గారిది. అటు జోగారు మినిస్ట్రీ చూస్తే ఆయన కొడుకు చనిపోతే ఏమంటే మినిస్ట్రీ సొమ్ము ఎవరిదండి? ఆయనది కదా, ఆయన కష్టార్జితంది కదా, ఆయన కుటుంబాన్ని కదా. కానీ పిల్లవాడిని పడవేయటానికి, ఆయన కుమారుని పడవేయటానికి ఎవరు రాలేదంటండి. బాధాకరం. ఏందో తెలుసా? ఒక స్త్రీ ఒక స్త్రీ మెయింటింగ్ కిందకి వెళ్ళిపోయింది. బాధాకరం, అది బాధాకరం. గుండె పగిలిపోయింది ఆ విషయం తెలిసిన ఏడ్చుకున్నా. చెబితే అప్పుడు ఏ ఏముంది మనోళ్ళే మనోళ్ళే అని పాపం పెద్ద ఆయన, పెద్దోళ్ళ మాట ఎవరు కాదంటారు? వాళ్ళ కాలం బాగానే ఉండేది, భవిష్యత్తు అవసరం లేదు. కానీ ఈ విషయంలో ఎక్కడి నుంచైనా అందరూ మేలుకోవాలని నేను కోరుకుంటూ కేఏ పాల్ గారితో అలా చేసి ఉండరని నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. అటు అక్కడ నుండి వచ్చిన సమాచారం, ఆయన ఆల్రెడీ కొన్ని మీడియాకి ఇచ్చిన సూచాయి సమాచారం, నేను ఇందా పేర్లు చెప్పిన వాళ్ళు ఇచ్చిన సమాచారాన్ని బట్టి నేను ఈ విషయాలు మీ ముందుకు తీసుకొచ్చినాను. వాస్తవాలు ఏమిటో త్వరలోనే మాట్లాడదాం. మనమందరం ఏమీ తెలియకుండా ముందుకెళ్ళి ఏ మీడియాలు చెప్తున్నాయి, ఆయన పోలు పెట్టారంట, అరవై శాతం మంది కేఏ పాల్ గారు అలాంటి వాడు కాదంటున్నారంట. మరి అలాంటి వాడు కాదని ప్రజలే చెబుతుంటే నువ్వెందుకయ్యా ఆయన ప పరువును బజారుకి ఇడుస్తున్నావు? మళ్ళీ ఆయన ఆయన పిర్రగిచ్చి జోలపడినట్లు ఆయన గురించి మంచిగా చెబుతున్నట్లు ఉన్నారు, నీచంగా మాట్లాడుతున్నారు. అందరికి వందనాలు, దైవాశీస్సులు.